నాకు ఓటేయని ఊరుకు బ్రిడ్జ్ ని ఆపేశాను అంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు జనసేన MLA మండలి బుద్ధప్రసాద్. ఉద్యమాలు చేస్తే బ్రిడ్జిలు రావన్నారు. అందుకు కోట్లాది రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుందంటున్నారు.
అవనిగడ్డ జనసేన MLA మండలి బుద్ధప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కూటమి నాయకుల వన సమారాధన సభలో మాట్లాడిన బుద్ధప్రసాద్ ఫుల్గా ఓపెన్ అయిపోయారు. ఎదురుమొండి బ్రిడ్జి కట్టకపోయినా అక్కడి ప్రజలు వైసీపీకి ఓట్లు వేశారన్నారు. పాత ఎడ్లలంక బ్రిడ్జి సమస్యను తానే కొంచెం స్లో చేశానన్నారు బుద్ధప్రసాద్. ఎందుకు స్లో చేయాల్సొచ్చిందో కూడా చెప్పారాయన.
రాజకీయంగా ఆలోచించి మీ కార్యక్రమం చేయాలి. రెండు కార్యక్రమం చేసిన రాజకీయంగా కాదు, ఎందుకంటే అక్కడ మన ఓట్లు పడవన సంగతి మనకు తెలిసిన విషయం. 5,000 ఎకరాలు పంట పండించకపోయినా ఓట్లు వేశారు వాళ్ళకి బీడు పట్టిన చోట. అలాగే ఎదురుమొండిలో ఓట్లు వేశారు కట్టకపోయినా. ఇక ఎట్లా సంగతి చెప్పక్కర్లా. నేను కొంచెం దాన్ని స్లో చేశాను, ఎందుకంటే ఉద్యమాలు చేస్తున్నారు, వీళ్ళు ఎలా సాధిస్తారో చూద్దామని అని చెప్పాను. ఒక మనిషి మీద నమ్మకం ఉండాలి. మేము వాగ్దానం చేసాం చేస్తామని చెప్పి చేస్తారు లేదంటే 5 సంవత్సరాల సమస్య తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేస్తాం. ఇది సామాన్యమైన విషయం కాదు. అది కోటాను కోట్ల రూపాయలు వాళ్ళు గుమ్మరిస్తే తప్ప పనులు పూర్తి కావు.
తాము సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినా ఎడ్లలంక ప్రజలు నమ్మలేదన్నారు మండలి బుద్ధప్రసాద్. ఇప్పుడు బ్రిడ్జి కోసం ఉద్యమాలు చేస్తున్నారన్నారు.
ఏదో మేము ఆందోళన చేసామంటే వచ్చేదంటే చేయండి బ్రహ్మాండంగా, నాకేం అభ్యంతరం లేదు, చేసుకోండి, తెచ్చుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఊరికి అనవసరంగా ఆలోచనల్ని పక్కన దారి పట్టించే కార్యక్రమం మాత్రం అది మంచి పద్ధతి కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇక్కడ మేము గట్టిగా పూనుకోకపోతే ఏది జరిగే పరిస్థితి ఉండదు. అందులో ఇవాళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంత అస్వస్థంగా ఉన్నప్పుడు వెను వెంటనే కార్యక్రమాలు చేయటం కూడా సాధ్యమైన విషయం కాదు. ముందు రాష్ట్రం ఆర్థికంగా పుంజుకోవాలి, పుంజుకున్న తర్వాత మనం నిధులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.
మరోవైపు మండలి బుద్ధప్రసాద్ వ్యాఖ్యలపై కూటమి నేతలు కాస్త గుర్రుగా ఉన్నట్టు సమాచారం. ఇంటర్నల్ గా మాట్లాడాల్సిన విషయాలను బహిరంగంగా చెప్పడం వల్ల కూటమికి నష్టం జరుగుతుందన్నారు నేతలు.